అరుంధతి పెట్రోల్ పెట్టి బీగాలేసి ఊరికి సత్తండా ఇక బయట వచ్చా పెంచుకుంటా నన్నేం చేయలేదా? పో గబ్బురా, నేనేం చేస్తాను, నేను పెళ్లి చేసుకుంటా, తాళి కడతా, I love you, A C పెట్టించు. ఈ విధంగా పోసాని మురళీకృష్ణ గారు. ఇంకో పక్కన చూస్తే కృష్ణంరాజు గారు, కృష్ణంరాజు గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు. అరుంధతి కత్తెట్టుకురావే, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పెట్ట పెడతావే, నిన్ను ముక్క ముక్కగా నరికేస్తానే నాయాది. ఈ విధంగా కృష్ణంరాజు గారు. ఇంకో పక్కన చూస్తే శోభన్ బాబు గారు, హహా అరుంధతి ఈ విధంగా శోభన్ బాబు గారు. ఇంకో పక్కన చూస్తే మోహన్ మోహన్ నాకు కదా రావాల్సింది దగ్గు, అంతకన్నా అరుస్తే నాకు కదా దగ్గు రావాల్సింది, అక్కడ ఆమె దగ్గుతాను. సరే, ఎవరు? మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు అయితే అదే డైలాగ్,
ఒసై అరుంధతి, అరుస్తి చరుస్తా తరుస్తి కరుస్తా తరుస్తి నరికేస్తా, ఓన్లీ వన్స్ పసక్.
ఈ విధంగా మోహన్ బాబు గారు. ఇంకో పక్కన చూస్తే అక్కడ ఎల్బి శ్రీరామ్ గారు, కమిడియన్ ఎల్బి శ్రీరామ్ గారు, కామెడీ యాక్టర్.
ఎంత అరుంధతి, గల్గ పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఏకంగా పది సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు చెట్టు పెట్టి తప్పించుకున్నాం. యా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టచ్చు కదా, వైఎస్ రాజశేఖర్ గారు పెట్టచ్చు కదా, కేసీఆర్ గారు పెట్టచ్చు కదా, నన్ను పెట్టే తక్కువ ఉంది. ఏమనంటే పుసుక్కుని ఫీల్ అయిపోతా.
ఈ విధంగా ఎల్బి శ్రీరామ్ గారు. ఇంకో పక్కన చూస్తే పిచ్చకొట్టు సుధాకర్ గారు, చిరంజీవి గారి సినిమాల్లో చాలా సినిమాలు చేస్తున్నారు. ఆయన స్నేహితుడు కూడా, చిరంజీవి గారికి బాగా మంచి స్నేహితుడు పిచ్చకొట్టు సుధాకర్ గారు కమిడియన్.
అట్టి అబ్బబ్బబ్బబ్బ ఏ పిష అండా గుబల చెడ్డ పిడు పిడబాబు చిడబాబు కొట్టిన చోట కొట్టకుండా పిచ్చ కొట్టుడు కొడుతున్నారు. వస్తే అరుంధతి.
ఈ విధంగా
పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాలు పెట్టిన పెట్టా. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. అయితే ఓకే.
ఇంకో పక్కన చూసేసరికి అక్కడ కల్లు చిదంబరం, కల్లు చిదంబరం ఐడియా ఉందండి, కల్లు చిదంబరం.
ఆయ్ బాబాయ్, ఏంటన్నా వచ్చే ఆనందతే ఎందుకు ఎక్కడున్నావు? ఏ వైపు కనబడుతున్నావు, ఏ వైపు కనబడుతున్నావు, ఎటువైపు ఉన్నావు అర్థం కాక చచ్చిపోతున్నావు మన అక్కే.
ఈ విధంగా కల్లు చిదంబరం గారు.
నల్ల పాలు నాకి చంపేస్తా, సకల ముక్కలు పెట్టుకుని కొడతా ఏమనుకుంటావు? దెత్తడి పూజమ్మ గుడి.
ఈ విధంగా జూనియర్ వేణుమాధవ్. ఆఖరిగా వస్తున్నారండి ఎంఎస్ నారాయణ గారు. ఆఖరిగా ఎంఎస్ నారాయణ గారు వస్తున్నారు. ఆయన ఇలా చెప్తారు,
ఎడం పక్కన కావచ్చు, కుడి పక్కన కావచ్చు, ఏ పక్కన అయినా పర్వాలేదు. పది సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, ఏకంగా ఎనభై సంవత్సరాలు పెట్ట పెట్టా పెడితే పెట్టు, క్వార్టర్ పెట్టు, తాగి పడుకుంటా.
బాబా అరుంధతి వచ్చినది. ఆ పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఏకంగా ఎనభై సంవత్సరాలు పెడతానంటుంది. ఆ శివాని శివాత్మిక పెళ్లి అయిన తర్వాత పెట్టండి, మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టినా ఓకే. అట్లాగే జీవితం మాట్లాడేది
ఉండు బంగారం. ఏంటి? హలో, ఏమండి, జీవిత రాజశేఖర్ మాట్లాడుతున్నాను. శివాని శివాత్మిక కాలేజీకి వెళ్ళారు, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఏం చేసినా ఓకే, ఏమంటారు?
ఈ విధంగా జీవిత గారి గురించి మాట్లాడచ్చు. సూర్యకాంతం ఉందనుకోండి,
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని చేశాను నాయనా, నేను ఎంత పని అయ్యా.
ఈ విధంగా ఈవిడ. సో ఇట్లా కోయిసర్ల గారు తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. సో ఇట్లా రకరకాల వ్యక్తుల వాయిస్ మనం సరదాగా మిమిక్రీ ద్వారా తీసుకొని చెప్పొచ్చు. అదేవిధంగా చూస్తే మనం రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్స్ తీసుకుంటే వాళ్ళు మాట్లాడే విధానంలో కామెడీ ఎలా వస్తుంది. మీకు నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక డైలాగ్, ఒక పద్యం. ఆ పద్యాన్ని మామూలుగా యూట్యూబ్లో బాగా పాపులర్ చేశారు, నేను చేసింది. సో దాన్ని లైవ్గా చూస్తే ఇంకా మీకు బాగుంటుంది. ఏంటంటే, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకు మింగావా. ఈ పద్యాన్ని చిట్టి చిలకమ్మ అనే పద్యం. టీ తీసుకోవడం అటు చూపిస్తున్నాడు చెయ్యి, అటు కాదండి ఇటు. నువ్వు అటు చూపించుకుంటూ వచ్చినా నాకు భయం అయింది, వాళ్ళకి ఇస్తావేమో అనుకున్నాను. అసలే ఆమె సఫా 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 ఇచ్చి పడేస్తుంది, గొంతు పోయింది నాది. నెక్స్ట్ మళ్ళీ పాటలు పాడాలంటున్నా, ఆమె అంత పాడిస్తుందంట పాటలు. సరే, వైఎస్ రాజశేఖర్ గారు ఆయన ఆయన ఈ పద్యాన్ని చెప్తే ఎలా చెప్తారు?
నమస్తే చెల్లమ్మా, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. కొంచెం సౌండ్ పెట్టవయ్యా, లైట్ రివర్ పెట్టుకో, అంతే చాలయ్యా. చిట్టి చిలకమ్మా, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడ్డుకు మింగావా అని చెప్పేసి చూసుకుంటా ఉన్నా. ఆ పిల్ల తోటకెళ్ళి పండు కోసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని అడుగుతున్నా. వారిని కాపలా పెట్టుంటే ఏ పండు ఎక్కడికి పోయేది కాదని చెప్పేసి తెలుసుకుంటాను అధ్యక్ష.
ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారు ఏమంటారో చూద్దాం.
అదే అదే ఆ మాదిరిగా ఉంది బాడీ. ఒక్క నిమిషం సార్, ఏమండి నాకు మధ్యలో ఎవరైనా డిస్టర్బెన్స్ కలిగితే కాన్సన్ట్రేషన్ అటైపోతూ ఉంటుంది. అది ముందే చెప్పాను మీకు కూడా. కదలకుండా అక్కడే ఉండు. ఆ మాదిరిగా చూస్తే చెట్టే చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుకు మింగావాలంటా ఉన్నాం. ఒకప్పుడు చూస్తే తెలంగాణ డెవలప్ చేసింది నేను, హైటెక్ సిటీ డెవలప్ చేసింది నేను, ఆంధ్రాలో అమరావతి డెవలప్ చేసింది నేను. ఒకప్పుడు చూస్తే అమరావతి సంబంధాలు కావాలి, అమరావతిలో జాబులు కావాలి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ నోట విన్నా అమరావతి సంబంధం కావాలంటున్నారు, అమరావతిలో జాబులు కావాలంటున్నారు.
అమ్మలకు, అక్క చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగావా? నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటి అడుగుతా ఉన్నాను, చిట్టి చిలకమ్మని అమ్మ కొడితే ఓదార్చడానికి రాడా అడుగుతున్నాను. అమ్మ కొట్టిందంటే చిట్టి చిలకమ్మను, ఈయన ఓదార్పు యాత్రకు పోవాలంట. సో ఈ విధంగా జగన్ గారు మాట్లాడే విధానం తీసుకొని సరదాగా చెప్పుకోవచ్చు. Thank you.
కూర్చోవా కూర్చో, నీకే ప్రత్యేకంగా చెప్పాలా? ఆరు ఏడు ముప్పై ఆరు ఉత్తరే సీఎం అయ్యా అమ్మ మీరు మాలో చెప్తూ బయట బయట ఏ కుదరా పరిమాలు మనం తెలుగు ఇయ్యాలా చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కొడితే కొట్టింది. నువ్వు ఏం పోవాలి, పోతే బడికి పోవాలి, గుడికి పోవాలి. తోటకి కూడా పోమన్నాడు, తోటకు పోయినావు, పోయిందని సపరేట్ కూడా పండు వస్తుంది. ఎవరయ్యే తాగి వచ్చావు పండు, అది ఆంధ్రలో తోటనా తెలంగాణ తోటనా చూడవా నువ్వు? పుస్తకం కోసుడా భయంకర కూడా బజార్లో గుడి పెట్టినారు కట్టుకున్న శాస్త్రం. పుట్టుని పొడుగుని కొట్టినా పొడుగుని పోషమ్మ కొట్టినారు కట్టుకున్న కథ. అది ఎవగలుగుతారు? ఎందుకు పోయాలని? చిట్టి చిలకమ్మ పండు కోసింది, అమ్మ కొట్టింది, కొట్ట కొట్టింది.
పండుగ వచ్చేది, తోటకి అది కూడా.
This is Hanumantharao మాట్లాడుతున్నా. ఇవాళ అరే శ్రీధర్ బాబు వస్తున్నారా బిడ్డ? సరే, నాకు మంచి స్నేహితుడు శ్రీధర్ బాబు, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడుకు మింగినావా? ఏందిరా బాబు ఇది? ఎవరు రాసిండ్రా ఇది? దాన్ని మింగించుడు ఎందుకు, దాన్ని కొట్టుడు ఎందుకు? అదే పద్యం ఇట్లా రాయొచ్చు కదా, చిట్టి చిలకమ్మ బడికి పోయినావా, మంచిగా రాసినావా, అమ్మ మెచ్చుకున్నదా, మంచిగా ఏదైనా స్పీడ్ పెట్టిందా అని చెప్పేసి రాయొచ్చు కదా బాబు. ఈ దొంగతనాలు ఎప్పుడేంది పిల్లలకు, వాళ్ళు కొట్టుడేంది, కొట్టుడు ఎప్పుడేంది? అరే అమ్మ పిల్లలను కొట్టుడు ఎప్పుడు కాదు, మొగలను కూడా కొట్టారు బాయ్. ఇదేం ఎప్పుడు రా చదువు నాకు అర్థమవుతుంది. అరే కొట్టే కొట్టింది, ఇప్పుడు మేము ఎక్స్ట్రా చేస్తే మా అమ్మ కూడా కొడుతుంది. ఎవరు అనుకున్నారు మా అమ్మ అంటే? మమ్మ కన్న తల్లి కాదు సోనియమ్మ. మేము తప్పు చేస్తే మా మా అమ్మ కూడా కొడుతుంది సోనియమ్మ. సరే ఏదైతే ఏదో ఉన్నది కానీ ఇదేదో పాటలు రాస్తారు, పద్యాలు రాస్తారు, ఊరికే కామెడీ కోసం చెప్తున్నా తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు. ఇందాక కారు వస్తుంటే మా సంతోష్ గారు ఒక పాట పెట్టిండు, నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు పదమంత గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంటే డార్లింగే వచ్చిన డార్లింగే ఫీలింగే ఏంది ఫీలింగే. ఎవరు ఎవరు రమ్మన్నారా బయటికి దాన్ని? నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు ఎవరు పడమన్నాడు చెప్పు. నేల మీద పడితే ఏసీలో పడుకున్నాను వచ్చిన బిడ్డ. మరి గిలగిల కొట్టుకోకపోతే ఏమవుతుందబ్బా? మంచిగా నీళ్ళలు ఉన్నది నీళ్ళలోనే ఉండొచ్చు కదా, నీటిలో చేప బయటకు వచ్చుడు ఎందుకు? ఎవరు తీయమన్నాడు వాడిని? ఆ రాసుడు ఏందబ్బా నాకు పాటలు అర్థం కాదు, అన్ని ఉల్టా రాస్తూ ఉంటారు. నీటిలోని చేప ఉంది, దానికి ఇట్లా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇట్లా పెళ్ళిళ్ళు అయినాయి, బిడ్డలు పుట్టిరు, మన్మలు ఉన్నాయి, మనం కోసుకొచ్చి మీకు కోసుకోరు కదా, మీకు సరే, మీకు సంబంధించిన ముచ్చట కాదు.
విరాట్ శర్మ. నేను గోదావరిఖనిలో జనగాంలో ఉంటున్నాను.
నువ్వు డబల్ యాక్షన్ శోభన్ బాబు ఏమన్నా? మరి గోదావరిఖనిలో ఎట్లుంటావు, ఇంకోటి ఏంటిది జనగాంలో, రెండిట్లు ఎట్లుంటావురా? గోదావరిఖనిలో జనగాం ఉందా? గోదావరిఖనిలో జనగాం ఉంది. చాలా టాలెంట్ ఉంది. సరే, నీ టాలెంట్ ఏందో ఇప్పుడే చూపిస్తా. పిల్లి ఎట్లంటే చెప్పు. మంత్రి పిల్ల అది. సరే మళ్ళీ ఒకసారి చెప్పు, పిల్లి ఎట్లంటది? రెండు మూడు పిల్లలు ఎట్లంటాయి? ఒకటే వచ్చింది కదరా. మియావ్ మియావ్ మియావ్.
ఒకేసారి ఇప్పుడు సపోజ్ ఇద్దరం ఒకటేసారి హలో అందరు బాగున్నారా అందాం, ఓకేనా? Ready, one two three. Hello అందరు బాగున్నారా?
హలో, అందరు బాగున్నారా?
చూసావా, దీన్ని ఇద్దరు మాట్లాడినరు అంటారు. హలో అందరు బాగున్నారా, ఇది ఒకరు మాట్లాడినట్టు. హలో అందరు బాగున్నారా, ఇప్పుడు నువ్వు చెప్పు.
హలో, అందరు బాగున్నారా?
హలో అందరు బాగున్నారా, ఇది ఒకటేసారి మాట్లాడినట్టు కాదు. ఒకటేసారి మాట్లాడాలంటే ఎట్లా? Ready, one two three. Hello అందరు బాగున్నారా.
హలో, అందరు బాగున్నారా?
ఇది మూడు పిల్లులు ఒకసారి, నాలుగు పిల్లులు ఒకసారి అరిస్తే ఎట్లా అరిస్తే చూడు. ఇది ఇప్పుడు రెండు మూడు పిల్లులు ఒకటేసారి అరిచాయనుకో, అప్పుడు ఎలా అరుస్తాయి? వచ్చిందా?
సార్, ఎందుకు సార్ అందరు మరి గంత పొగుడుతారు నన్ను?
వచ్చిన కాంతి ఫోన్. సరే, నీకుండే పనులు నీకుంటే లేండి. మూడు ఒక్కొక్క వేలు చూపించినప్పుడు ఒక్కొక్క సౌండ్ యాడ్ అవుతుంది. అంటే యాడ్ అంటే తెలుసు తెలుసు, ఒక్కొక్క వేలు దించినప్పుడు ఒక్కొక్క సౌండ్ కట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? కొంచెం వాల్యూమ్. మరీ ఎక్కువ ఎక్కువ పెడితే ఏమవుతుందంటే క్లారిటీ దెబ్బతింటుంది అన్నయ్య. Hello hello check one two three కొంచెం హలో హలో హలో. అమ్మా అంటే నా బంగారం, నా ఇత్తడి, నా రాగి, నా ప్లాస్టిక్, నా ఇనుము ఓనా హరిత వాడు ఏడుస్తున్నాడు చూడు.
ఏంటండి? ఏం చేస్తున్నావని?
నేనేం చేయలేదే, వాడే ఏడుస్తున్నాడు చూడు.
ఏదో చేసింటారు.
అబ్బా నేనేం చేయలేదు చెప్పండి కదా.
ఓమ్మా, ఎంత ముద్దేస్తున్నారు, అచ్చి ఎదురింటి ప్రసాద్ గారి లాగా ఉన్నారు.